హలో అండి, నా పేరు కార్తిక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఈ రోజు మనం సేవింగ్స్ చేయడానికి ఐదు సులభమైన మార్గాల గురించి మనం మాట్లాడుకుందాము. ఈ టిప్స్ మీ ఫైనాన్షియల్ గోల్స్ చేరుకోవడానికి సహాయపడతాయి. ఇక వీడియోని స్టార్ట్ చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సేవింగ్స్ ఎందుకు ముఖ్యం? సేవింగ్స్ చేసిన డబ్బు మీ ఫైనాన్షియల్ భద్రతకు బేస్ లాంటిది. ఒకవేళ హాస్పిటల్ ఖర్చులు లేదా ఇంటి కొనుగోలు లేదా రిటైర్మెంట్ కోసం అవసరమైతే సేవింగ్స్ లేకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. చాలా మంది భారతీయులకు మూడు నెలల ఖర్చులకు కూడా సేవింగ్స్ లేదు. కాబట్టి ఈ ఐదు మార్గాలతో మీ సేవింగ్స్ పెంచుకోవచ్చు. మొదటి మార్గం ఫిఫ్టీ థర్టీ ట్వంటీ రూల్. మీ ఇన్కమ్ ని మూడు భాగాలుగా విభజించండి. ఫిఫ్టీ పర్సెంట్ అవసరాలకు, అంటే హౌస్ రెంట్, కిరాణా బిల్లులు ఇలాంటివి. థర్టీ పర్సెంట్ కోరికలకు, అంటే సినిమాలకు, బయట తినడం, తిరగడం అలాంటివి. ట్వంటీ పర్సెంట్ సేవింగ్స్ లేదా ఇన్వెస్ట్మెంట్ కోసం. ఉదాహరణకు మీ జీతం ముప్పై వేల రూపాయలైతే ఆరు వేల రూపాయలు సేవింగ్స్ అవుతాయి. ఈ రూల్ మీ ఖర్చులను బ్యాలెన్స్ చేస్తుంది. రెండో మార్గం సేవింగ్స్ ని ఆటోమేట్ చేయడం. మీ జీతం వచ్చిన వెంటనే కొంత డబ్బు సేవింగ్స్ అకౌంట్ కి లేదా మ్యూచువల్ ఫండ్ ఎస్ఐపికి ఆటోమేటిక్ గా వెళ్లేలా సెట్ చేయండి. ఉదాహరణకు నెలకు ఐదు వేల రూపాయలు ఎస్ఐపిలో పెడితే సంవత్సరానికి అరవై వేల రూపాయలు సేవింగ్ అవుతాయి. బ్యాంక్ యాప్ లో ఈ ఆటో డెబిట్ సెట్టింగ్ సులభం. మూడో మార్గం ఖర్చులను ట్రాక్ చేయండి. మీ డబ్బు ఎక్కడ ఖర్చు అవుతుందో తెలియాలంటే బడ్జెట్ యాప్ లేదా ఎక్సెల్ షీట్ ని ఉపయోగించండి. ఉదాహరణకు నా స్నేహితుడు ట్రాక్ చేసి నెలకు రెండు వేల రూపాయలు బయట ఆహారానికి ఖర్చు చేస్తున్నాడని తెలిసి దాన్ని తగ్గించి సేవింగ్స్ పెంచాడు. నాలుగో మార్గం లైఫ్ స్టైల్ ఖర్చులను తగ్గించండి. జీతం పెరిగినప్పుడు కొత్త ఫోన్, కార్ కొనే బదులు ఆ డబ్బుని సేవింగ్స్ లేదా ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగించండి. ఉదాహరణకు నా స్నేహితుడు ప్రమోషన్ వచ్చినప్పుడు ఆ డబ్బును మ్యూచువల్ ఫండ్లో పెట్టి ఇప్పుడు మంచి రిటర్న్ సంపాదిస్తున్నాడు. ఈ ఐదు మార్గాలు ఫాలో అయితే మీ సేవింగ్స్ పెరుగుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ లో మీ SavingsTips గురించి అయితే చెప్పండి. నెక్స్ట్ వీడియోలో స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీస్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఫైనాన్షియల్ గా స్మార్ట్ గా ఉండండి. ఇంతవరకు ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయలేదో కింద డిస్క్రిప్షన్ లో మీకు డిమాట్ అకౌంట్స్ లింక్ అయితే ఉంటుంది. వాటిని యూస్ చేసి మీరు ఓపెన్ చేయొచ్చు. Thank you అండి. Thank you very much and good night all of you.